జగన్ దెబ్బకు ప్రభుత్వ ఉద్యోగులు విలవిల. జగన్ దెబ్బకు ఉద్యోగులంతా కూడా విలవిలాడుతూ ఉన్నారు. గతంలో ఏ ప్రభుత్వంలోనూ కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్దారులు అన్ని అవస్థలు పడలేదు. గత ఐదేళ్లలో ఒకసారి కూడా డిఏ బకాయిలు విడుదల చేయలేదు. పింఛన్ను ఏనాడు కూడా సకాలంలో ఇవ్వలేదని ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ శాఖలకు సంబంధించిన అధ్యక్షులైతే ఆవేదన వ్యక్తం చేశారన్నమాట. సో విజయవాడలోని ఏపీ ఎన్జిఓ భవన్లో ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘం నేతలతో కలిసి విలేకరులతో మాట్లాడారు. ఉద్యోగులకు పదకొండవ పిఆర్సీలో జీతం పెంచాల్సింది పోయి తగ్గించడం అత్యంత దారుణమన్నారు. ఈ ఐదే ఐదేళ్లలో ఒక్కో ఉద్యోగికి మూడు నుంచి నాలుగు లక్షలు ప్రభుత్వం నుంచి డిఏలు రావాలని, ఏళ్ళు గడుస్తున్నా కూడా డిఏ మాత్రం ఇవ్వటం లేదని, ఈ నెల ఎనిమిదవ తేదీన వచ్చినా కూడా ఇంకా పింఛన్లు ఇవ్వలేదు. రాష్ట్రంలో జీపీఎస్పై రుణాలు తీసుకునే వెసులుబాటు కూడా లేకుండా చేశారు. రుణ సంబంధిత వెబ్సైట్లను కూడా ప్రభుత్వం మూసివేసిందని మండిపడ్డారు. ఆరోగ్య బీమాకు ఉద్యోగి డబ్బులు చెల్లిస్తున్నాడనే తప్ప ప్రభుత్వం మాత్రం కట్టడం లేదన్నారు. ఒప్పంద ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని తెచ్చిన జీవో కూడా ముందుకు కదలటం లేదన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డిఏ బకాయిలపై వీరైతే గట్టిగా నిలదీయడం అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.